ఇయర్ మోర్ దెన్ ఏ హీరోగా అనిపిస్తాడు అనిపిస్తారు మీరు నాకు పాజిటివ్ అయితే యాక్టివ్ తీసుకుంటాను ఎందుకంటే మోర్ దెన్ ఏ హీరోని ఎందుకన్నానంటే ఒక హీరో అంటే ఆ సినిమా చేసి వెళ్ళిపోతాడు బట్ ఈ ప్రాజెక్టును రాసుకుని ఈ ప్రాజెక్టుని ఒక డ్రీమ్ డ్రీమ్ చేసి దీనికి ఇంత స్పాన్ క్రియేట్ చేయడానికి ఎన్ని రకాల అవస్థలు పడాలో ఎన్ని ఎత్తుపల్లాలు ఎక్కి దిగాలో ఓ పక్కన ఇంకో పక్కన యూనివర్సిటీ అండ్ ఇంకో పక్కన అదర్ మెనీ బిజినెసెస్ వీటన్నిటిని హ్యాండిల్ చేస్తూ ఈ సినిమా మీద ల్యాండ్ అవడం అంటే ఇట్ ఈస్ నాట్ సో ఈజీ అందరూ అనుకునేంత సులభమైన విషయం కాదు బట్ నా నా ఎప్పుడు ఈ సినిమా స్టార్ట్ అయిన దగ్గర నుంచి నాకున్న అదే డౌట్ హౌ కుడ్ యూ హ్యాండిల్ దిస్ అసలు ఇంత పెద్ద ప్రాజెక్ట్ని అట్ అ వెరీ ఎంగేజ్ ఏదో ఫ్లోలో వెళ్తున్నా అండి ఫ్రాంక్గా చెప్తున్నాను ఐమ్ జస్ట్ గోయింగ్ విత్ ద ఫ్లో ఇలాగా పర్టికులర్గా ది ఇలా చేస్తున్నాను అలా చేస్తున్నాను అని నేను చెప్తే మాత్రం అబద్ధం అది బట్ ఐమ్ జస్ట్ గోయింగ్ విత్ ద ఫ్లో అవుతుంది వెళ్తున్నా నా పక్కన సమర్థులు ఉన్నారు ఇట్స్ ఎ టీమ్ ఎఫర్ట్ నేను ఒక్కడనే చేయట్లా చాలామంది కలిసి నాకు సహాయం చేసి చాలా మంది కలిసి పెట్టుకొని మేమందరం పనిచేస్తేనే ఇలా కుదురుతుంది అంటే కుదరడానికి మీరు కుదుర్చుకోవాలి తప్పితే దేనికి అంత దానికి అది కుదరదు జగన్మోహన్ లాల్ గారు నేను వచ్చి నేను వేషం చేస్తాను ఇనిషియల్గా వాళ్ళందరితో మాట్లాడిన తర్వాత నా అదృష్టం వాళ్ళందరూ ఒప్పుకునింది కూడా వాళ్ళందరూ వచ్చి చేశారు దెర్ ఆల్ థరో ప్రొఫెషనల్స్ ఎవరూ ఇబ్బంది పెట్టలేదు అంతా సాఫీగా అయింది అంతా దేవుడి దేవాల బ్రహ్మాండంగా జరిగింది అంత బాగా జరిగింది అంటే కంప్లీట్ అయిపోయింది సినిమా రిలీజ్ కూడా వచ్చేస్తుంది వర్క్ అంత కంప్లీట్ అయిపోయి విఎఫ్ఎక్స్ పార్ట్ టూ అంత కంప్లీట్ అయిపోయిందా విఎఫ్ఎక్స్ పార్ట్ ఈ ఇంటర్వ్యూ టైంకి నైంటీ నైన్ పర్సెంట్ విఎఫ్ఎక్స్ అయిపోయిందండి బట్ నేను చేసిన ఒకే ఒక తప్పు ఏంటంటే ఒక అసమర్థుడిని నేను విఎఫ్ఎక్స్ సూపర్వైజర్గా పెట్టుకోవడమే బిగ్గెస్ట్ మిస్టేక్ నేను కొత్త వాళ్ళకి ఛాన్స్ ఇవ్వడం అనేది నాకు ఇష్టం ఎందుకంటే టుమారో దే విల్ బి బిగ్ సో ఓకే టాలెంట్ని ఐడెంటిఫై చేసే దాంట్లో యునా ఐ ఐ మేడ్ ఎ వెరీ బిగ్ బ్లండర్ ఈ మూవీ వరకు అందుకే రిలీజ్ డేట్ పోస్ట్పోన్ అయింది యాక్చువల్గా ఈ సినిమా లాస్ట్ ఇయరే వచ్చేసి ఉండొచ్చు ఒక కరెక్ట్ విఎఫ్ఎక్స్ సూపర్వైజర్ కానీ నేను ఉంటే లాస్ట్ ఇయరే రిలీజ్ అయ్యేది అందుకే ఐ టుక్ ఇట్ అ పర్సనల్ ఇంట్రెస్ట్ నాగేంద్ర గారు నేను చాలా అంటే ఒక పర్సనల్ ఇన్సల్ట్గా ఫీల్ అయ్యాను నేను నేను దీంట్లో చాలా పెద్ద తప్పు చేశాను సో దీన్ని సరిదిద్దుకోవడానికి ఏంటి భారతదేశంలో టాలెంట్కి తక్కువ లేక కాదండి ఇట్ ఈస్ దాట్ మన దగ్గర కరెక్ట్ విఎఫ్ఎక్స్ స్కూల్స్ లేవు తక్కువ స్కూల్స్ ఉన్నాయి ఇంకా వెళ్ళవెల్లంగా విఎఫ్ఎక్స్కి గ్రాఫిక్స్కి యానిమేషన్స్కి విపరీతమైన డిమాండ్ ఇప్పటికన్నా ఒక పది రేట్లు ఎక్కువ ఉండబోతుంది ప్రపంచంలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చినప్పటికీనూ విఎఫ్ఎక్స్ అనేది కీలకమైన పాత్ర పోషిస్తుంది సో ఈ దీంట్లో నేను ఒక స్కూల్ స్టార్ట్ చేయాలనే ఉద్దేశంతో మోహన్ బాబు యూనివర్సిటీలో ఈ ఇయర్ ఎండ్కి హోప్ఫుల్లీ ఐ విల్ స్టార్ట్ విఎఫ్ఎక్స్ స్కూల్ ఇంకా నెక్స్ట్ త్రీ ఇయర్స్లో నేను ఇండియాలో ఉన్న వన్ ఆఫ్ ద టాప్ విఎఫ్ఎక్స్ ప్రొడ్యూసర్స్ సూపర్వైజర్స్ని తయారు చేస్తాను క్రియేట్ చేస్తాను ఐఎమ్ ఐఎమ్ ఫోకస్డ్ ఆన్ దాట్ ఎందుకంటే ఐ డోంట్ లైక్ టు బి ఇన్సల్టెడ్ అండ్ నాకు నేనే ఇన్సల్ట్ ఫీల్ అవుతున్నాను సో ఐ వాంట్ టు బీ ఐ వాంట్ క్రియేట్ అ వర్క్ ఫోర్స్ ఇన్ దట్ ఏరియా ఇండియాలో ఉన్నారు లేక కాదు ఓన్లీ థింగ్ మంచి విఎఫ్ఎక్స్ సూపర్వైజర్స్ ప్రొడ్యూసర్స్ ఉన్నారు కానీ తక్కువ మంది ఉన్నారు మీకు మినిమం ఈరోజు కనీసం కొన్ని వందల మంది కావాలి విఎఫ్ఎక్స్ ప్రొడ్యూసర్సు ప్రొడ్యూసర్సు వందల మంది కావాలి సూపర్వైజర్స్ అయితే వేలల్లో కావాలి అండ్ విఎఫ్ఎక్స్ పనిచేసే వాళ్ళు లక్షల్లో కావాలి సో అది తక్కువ ఉన్నారు సో ఐ వాంట్ ఫిల్ దట్ గ్యాప్ బట్ హైదరాబాద్ యాజ్ ఈజ్గా హైదరాబాద్ ఈస్ ది అంటే విఎఫ్ఎక్స్ కో క్యాపిటల్ అని పేరుంది కాదండి ఇండియాలోనే చాలామంది విఎఫ్ఎక్స్ ఇక్కడే కాదు ఇక్కడ బెంగళూరులో ఉన్నారు అండ్ ముంబైలో కూడా చాలా బాగున్నారు మనకి వెనకబడే మన హైదరాబాద్లో మేబీ ఈ అమెరికన్ కంపెనీస్ వాళ్ళ బ్యాక్ అండ్ ఆఫీసెస్ ఇక్కడ ఉన్నాయి కానీ అండి మన తెలుగు సినిమాలకి వీటికి అ లిటిల్ ఇంకా ఉన్నారు చెప్తే నచ్చకపోవచ్చు టాలెంట్ ఉన్నారు లేక కాదు వెరీ లిమిటెడ్ ఇంత కావాల్సిన దగ్గర ఇంతే ఉన్నారు సో ఐ హోప్ ఐ కెన్ ఎక్స్పాండ్ దట్ లిటిల్ బెడ్ అండ్ ఇంకా మిగతా యూనివర్సిటీస్ కూడా వాళ్ళు పెట్టి చేస్తే బాగుంటుంది కన్నప్ప తీయడం వల్ల మీకు ఒక ఎన్లైట హండ్రెడ్ పర్సెంట్ ఇదే అసలు కన్నప్ప సినిమాలో బిగ్గెస్ట్ ఛాలెంజ్ ఇదే మీకు ఫేస్ చేసే ఓన్లీ ఛాలెంజ్ ఇదే ఓన్లీ ఛాలెంజ్ హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఫైవ్ ఇయర్స్ వీసా కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ ఎయిట్